Denduluru నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల కార్యక్రమాన్ని mla chintamaneni prabhakar ప్రారంభించారు. మనతో దెందులూరు mla prabhakar ఉన్నారు. సార్, ఏంటి 7,000 రూపాయలు చొప్పున ఇస్తున్నారు, లబ్ధిదారులు ఏమంటున్నారు మీరు తీసుకెళ్ళి ఇస్తుంటే స్వయంగా?
లబ్ధిదారులకి ఒక భరోసాని, వాళ్ళ తాలూకా ఉన్నటువంటి ఆకాంక్షల్ని, వాళ్ళు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు 7,000 రూపాయలు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు ఇస్తున్నారు అనేటువంటి వాళ్ళ కళల్లో ఆనందాన్ని చూశా. వాళ్ళ తాలూకా ఉన్నటువంటి హావభావాల్ని, వాళ్ళు వ్యక్తీకరిస్తున్నటువంటి విధానాలను చూసాం. మాకు కూడా చాలా గర్వంగా అనిపించింది. ఎందుకంటే గెలిచిన తర్వాత మేము ఎన్నికల సమయంలో 4,000 పెన్షన్ ఇస్తానంటే ఎగతాళి చేశాడు జగన్. జగనే కాదు, ఈ సైకో బ్యాచ్. జగనే ఈ రాష్ట్రంలో ఒక పెద్ద సైకో. గ్రామ గ్రామానికి, వార్డు వార్డుకి, నియోజకవర్గానికి, మండలానికి కూడా కొన్ని వందల వేల మంది సైకోలను తయారు చేశాడు. ఆ సైకోలందరూ కూడా ముక్కు మీద వేలేసుకునే విధంగా ఏప్రిల్, మే, జూన్, జూలై కల్పించాం. ఏదైతే ఈ ఎన్నికల కోడ్ వచ్చిన కాడి నుంచి కూడా మేము వస్తే ఇస్తాము అని మేము వాగ్దానం ఇచ్చున్నారో మా నాయకులు, ఆ మాటని ఈ రోజున నెరవేర్చుకున్నారు. నెరవేర్చుకోవడంతో పాటు ఒక పండుగ అంటే ఒక సంక్రాంతి, ఒక రంజాన్, ఒక క్రిస్మస్ ఈరోజు జరుగుతుందేమో 1వ తారీఖున అనే భావంతో నేను వెళ్ళి పంచిన కాడే కాదు, నేను దారి పొడవునా ఎంత లెక్క వెళ్తుంటే అంత లెక్క మా నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, అదేవిధంగా అధికారులు పొద్దున్నే ఇళ్ళకాడ డోర్లు కొడుతున్నారు పెన్షన్ ఇస్తామని. నేను దారి చూసుకుంటా వెళ్తున్నా. నేను వెళ్ళే ప్రదేశం వేరు, కానీ నేను దారి పొడవునా చూస్తుంటే నాకెంతో గర్వంగా అనిపించింది. ఇలాంటి రాజకీయ పార్టీలో పనిచేస్తున్నందుకు, మేము ఇచ్చినటువంటి హామీ ఇంత గొప్పగా నెరవేరుతున్నందుకు నాకే కాదు, రాష్ట్రం అంతా కూడా కొన్ని కోట్లాది మంది ప్రజలు ఒక పండుగను జరుపుకున్నారని మేము భావిస్తా ఉన్నాం.
గత ప్రభుత్వంలో ఇప్పటికే మీరు చూసుంటారు, చాలామంది అంగవైకల్యం ఉండి కూడా సర్టిఫికెట్లు రాలేదని చెప్తున్నారు. కొంతమంది అసలు ఏ వైకల్యం లేకపోయినా లబ్ధి పొందే వాళ్ళు ఉన్నారని కూడా వాళ్ళే చెప్తున్నారు. ఏంటి, ఎట్లా స్ట్రీమ్లైన్ చేస్తారు వీటిని?
మేమైతే స్పష్టంగా 500 నుంచి 750 దాకా కారుండి, పెద్ద పెద్ద భవంతులుండి, 10 ఎకరాల పొలం ఉండి, కేవలం అధికారం ఉంది కదా, ఎమ్మెల్యే మా చుట్టమనో మా అన్ననో మా బాబాయ్ అనో మాకు కావాల్సిన అని చెప్పి అడ్డం పెట్టుకుని డాక్టర్లను బెదిరించి దొంగ సర్టిఫికేట్లు తీసుకున్నారు. ఇక్కడే తీసుకున్నారు. ఆ రిజిస్టర్ అంతా బయటకు తీయమన్నాం. అలా ఎవరైతే అర్హత లేకుండా ఈ యొక్క సర్టిఫికేట్ అనేది తీసుకుని పెన్షన్ తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళు 500 నుంచి 750 మంది దాకా ఐడెంటిఫై అయ్యారు. వాటిని వరకు హోల్డ్ చేయమన్నాం, వెనక్కి కట్టమని చెప్పలా. హోల్డ్ చేసి ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ చేసి ఇచ్చినటువంటి డాక్టర్ల మీద కూడా చర్య చేపట్టాలి. దీనివల్ల ఈ రుగ్మత వల్ల సమాజం అంతా కూడా పాడైపోతుంది. వాళ్ళ దగ్గర ఇప్పుడు దాకా తీసుకున్నటువంటి పెన్షన్ డబ్బులు కూడా రికవరీ చేయాలని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళాను. ఇప్పుడు మళ్ళీ నేను ద్వారకా తిరుమల దాకా వెళుతున్నా. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి రిటర్న్గా అది కంప్లైంట్ ఫైల్ చేసి ఈరోజు తప్పనిసరిగా వాళ్ళ మీద చర్య చేపట్టే విధంగా ఈ యొక్క ప్రజల యొక్క ప్రతినిధిగా నా బాధ్యతని నేను నెరవేరుస్తానని కూడా చెప్తా ఉన్నా.
అర్హులైన వారందరూ.
అర్హులైనటువంటి వారందరికీ మా యొక్క మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ప్రతి వారిని ఆదుకుంటాం, ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటాం. చెప్పినవి 4 రోజులు ముందు అవ్వచ్చు, 4 రోజులు వెనకవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డిలాగా ఇంత బారు చేయి సాగదీసింది, నువ్వన్నీ అబద్ధాలు చెప్తావు చంద్రబాబు అని ఇటు తీశాడు, సాగదీశాడు. కానీ ఆయన ఇచ్చిన 1000 5 ఏళ్ళు పట్టింది. ముష్టి 1000 రూపాయలు ఇవ్వటానికి, పెంచానన్న 1000 రూపాయలు పేదవాడికి ఇవ్వటానికి పెంచుకుంటూ పోతానట్టు తీశాడు, సాగదీశాడు. 5 ఏళ్ళు ఇచ్చాడు. మేము మొదటి నెల పూర్తవకముందే ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మొదటి నెలే పూర్తవలా మాకు. ఫస్ట్ తారీఖునే మా మాటని పోషించుకుంది మేమా మీరా? మడం తిప్పేది మీరా మేమా? మాట తప్పేది మీరా మేమా? మా మాటలో నిజాయితీ ఉంది, మా మాటలో విశ్వసనీయత ఉంది. మీకు మాకు నక్కకి నాగలోకానుకున్నంత తేడా ఉంది. ప్రజలు ఓట్ల రూపంలో, వాళ్ళ యొక్క తాలూకా ఉన్నటువంటి భావరూపంలో స్పష్టమైనటువంటి తీర్పునిచ్చారు. జగన్ జైలుకి, పార్టీ బంగాళాఖాతంలోకి రాసి పెట్టుకో.
మొత్తం మీద చూసుకుంటే దెందులూరు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం అంటున్నారు. అట్లాగే నియోజకవర్గంలో కొన్ని చోట్ల సదరన్ సర్టిఫికెట్లో అవినీతి జరిగింది, వాటిని వెలికి తీస్తాం. అర్హులైన వారికి అందరికీ పెన్షన్ అందజేయడంతో పాటుగా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి తన వంతు కృషి చేస్తానని కూడా దెందులూరు MLA chintamaneni prabhakar చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. కెమెరామెన్ భాగ్యరాజ్తో సాగర్, big TV, Denduluru నుండి.
For more videos like this, subscribe Big TV channel.